Hi guys, welcome back to our channel. నేను మీ సాయి. నేనైతే మన నెల్లూరు నెల్లూరు బీచ్కి అయితే వచ్చాను అనమాట. అది కూడా నేను నైట్ వ్యూ ఎలా ఉంటుందో చూడడానికి అయితే నెల్లూరు అయితే వచ్చేసాను అనమాట. రీసెంట్గా మన నెల్లూరులో అయితే ఒక ఫైవ్ మెంబర్స్ అయితే బీచ్లో ఇరుక్కొని ఎక్స్పైర్ అయ్యడం అయితే జరిగిందనమాట. నేను నెల్లూరు ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చా. బా బీచ్లో చూసారా రకరకాల చేపలు. నెల్లూరు ఎంత బాగుంటుందో. మేమైతే బీచ్ కోసమే రాలా, వేరే పని మీద వచ్చాం. కానీ నైట్ వ్యూ చూడడానికి అయితే వచ్చాం అనమాట. నేనైతే బస్సులో నెల్లూరు అయితే చేరుకున్నా. ప్రజెంట్ నేను నెల్లూరు బస్ స్టాండ్లో అయితే ఉన్నాను అనమాట. నేను విజయవాడ నుంచి నెల్లూరు బస్ స్టాండ్ అయితే రీచ్ రీచ్ అయిపోయాను అనమాట. ఇక్కడ బస్సులు చూసారు ఎలా ఉంటాయో. నెల్లూరు మెయిన్ బస్ స్టాండ్ మొత్తం నెల్లూరులో రెండు బస్ స్టాండ్లు అయితే ఉంటాయి. మెయిన్ బస్ స్టాండ్ ఒకటి, నార్మల్ బస్ స్టాండ్ ఒకటి. నేనైతే మెయిన్ బస్ స్టాండ్ నుంచి నార్మల్ బస్ స్టాండ్కి అయితే వచ్చానమాట. ఇక్కడ నుంచి మనం ఏ ఊరు వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా ఇక్కడ నుంచి బస్సులు అయితే ఉంటాయన్నమాట. ఈ టైమింగ్స్ అనమాట. నేనైతే నెల్లూరు బీచ్కి అయితే వెళ్తున్నాను అనమాట. బీచ్ వచ్చేసి నాకు ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది నెల్లూరు సెంటర్ నుంచి. మంగినపూడి బీచ్ అంటారు దీన్ని. ఈ బీచ్ చాలా బాగుంటుంది. ఇక్కడ కొన్ని మూవీ షూటింగ్లు కూడా జరిగాయంట. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే నెల్లూరులో తుఫాన్ హెచ్చరిక ఉంది. అందువల్ల క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది. అందుట్లోనూ వాన కూడా సన్నగా పడతానే ఉందన్నమాట. నేనైతే ఆర్టీసీ బస్సులో అయితే నా ప్రయాణాన్ని కొనసాగించాను. నెల్లూరు నుంచి మంగినపూడి బీచ్ ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఇది మంగినపూడి సెంటర్ అనమాట. ఈ మంగినపూడి సెంటర్లో మన బస్సు వాళ్ళు అయితే డ్రాప్ చేస్తారు. ఇక్కడ నుంచి మనం అయితే డైరెక్ట్గా ఇక్కడ షేర్ ఆటోలు బుక్ చేసుకొని లే మాట్లాడుకొని వెళ్ళడమే అనమాట. ర్యాపిడో ఉంటుంది, లేదంటే నార్మల్ ఆటో మనిషికి ఇరవై రూపాయలు తీసుకుంటారు బీచ్కి. ఇక్కడ నుంచి మనం బీచ్కి అయితే ఆటో మాట్లాడుకొని వెళ్ళడమే అనమాట. ఫర్ పర్సన్ వచ్చేసి ట్వంటీ రూపీస్ తీసుకుంటారు. ఇక్కడ మనకి షాపింగ్ కావాలంటే షాపింగ్ కూడా చేసుకోవచ్చు. టిఫిన్స్, టీస్ అన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. ఏరియా చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. మన విజయవాడలో ఎక్కడ చూసినట్టు అనిపిస్తుంది. నాకైతే బాగా నచ్చింది. మొత్తం అలా ఒక రౌండ్ అయితే వేసాం. ఇంకా ఫైనల్ ఒక ఆటో అయితే దొరికింది. ఇక్కడ ఏరియాలో అందరు చెప్తున్నారు, బాబు బీచ్కి ఈ టైంలో అవసరమా, ఫుల్ తుఫాన్ లాగా తుఫాన్ హెచ్చరిక ఉంది, వాన కూడా పడతా ఉంది, చూసారా క్లైమేట్ ఎలా ఉందో. అయినా మేము ఆగల. మేము ఈ టైంలో నెల్లూరు బీచ్ చూడాలని తహతహలాడాం. అందుకని చెప్పి నేను ఇంకా స్టార్ట్ అయిపోయాం. వాన పడుతున్న తుఫాన్ వచ్చినా మనం ఆపలేదని చెప్పి ఆటోలో మా ప్రయాణాన్ని అయితే బీచ్కి కొనసాగించాం. ఇక్కడ హెచ్చరిక కూడా ఇచ్చారనమాట. ఈ ఆటో ఆయన మాకు చెప్పాడు, రీసెంట్గా ఇలా ఫైవ్ మెంబర్స్ ఎక్స్పైర్ అయ్యారు, చాలా దారుణంగా జరిగిందంట, హెవీ క్రౌడ్ ముందే అలా జరిగిందంట, సముద్రం చాలా డేంజర్ అని చెప్తున్నారు ఇక్కడ.
ఈ టైంలో కూడా అలౌ చేయరంట, కానీ మేము కొంచెం రిక్వెస్ట్ చేసాం ఆటో ఆయన్ని, అన్న అలాగైనా తీసుకెళ్ళాలి, నైట్ వ్యూ చూడాలి అని చెప్పి అంటే ఇంకా సరే తమ్ముడు అని చెప్పి మాట్లాడి తీసుకొని వెళ్తున్నాడు అనమాట.
తాగేసి పిల్లకాయలు ఐదు మంది ఒకరినొకరు పట్టుకొని ఉంటారా, వాళ్ళు అలలకి పైకి లేలేక అంటే ఇది అయిపోయారు.
దగ్గర దగ్గర ఈ సెంటర్ నుంచి టూ కిలోమీటర్స్ వస్తుంది. ఈ బీచ్ దగ్గరే రైట్ సైడ్ శివాలయం కూడా ఉంటుంది అనమాట. శివయ్యని కూడా దర్శనం చేసుకోవచ్చు.
తాగేస్తుందా?
కానీ మేము వెళ్ళిన టైంలో టెంపుల్ అయితే క్లోజ్లో ఉంది, ఎందుకంటే తుఫాన్ పడుతుంది, తుఫాన్ హెచ్చరిక ఉంది.
నెల్లూరు. నెల్లూరే.
అందుట్లోనూ సెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా ఈ నెల్లూరు బీచ్లో బీచ్ దగ్గర అయితే రీచ్ అయిపోయాం. ఇక్కడ అన్ని ఫిషెస్ అన్ని రకరకాల చేపలు అయితే ఆయిల్ ఫ్రై చేసి అయితే అమ్ముతున్నారు.
ఏ గుడికి వెళ్తాం కదా మళ్ళీ. ఆహా, తుఫాన్.
మేము అన్నీ చూసుకుంటా ఇంకా బీచ్లోకి అయితే లోపలికి అయితే వెళ్తున్నాం. ఇదిగోండి ఇదే శివాలయం అన్నమాట. చాలా బాగుంది సముద్రం ఒడ్డున.
బా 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 బా. అయ్యా అయ్యా,
నెల్లూరు బీచ్ అయితే చాలా బాగుంది.
మీ ఇద్దరు దగ్గర వస్తున్నా.
దీన్ని మంగినపూడి బీచ్ అంటారు. ఇది కొంచెం ఎదురుకొచ్చినట్టు అనిపిస్తుంది. అలా ఊరోళ్ళని అడిగితే అలాగే ఉంటుంది, అన్ని బీచ్ల్లాగా వెనక్కి ఉండదు, ఇది దగ్గరగా ఉంటుంది అనిపిస్తుంది అని చెప్తున్నారు. మాకైతే చాలా భయం వేసింది, ఇంత దగ్గరికి ఉందంటే అంత దగ్గరగా ఉంది, చాలా డేంజర్ కూడా. నేను వెళ్ళిన రోజు తుఫాను కూడా ఉంది. మాకు అన్నీ కలిసి వచ్చాయి ఒకేసారి, వాన కూడా పడుతుంది. మేమైతే ఈ అందాన్ని ఆస్వాదించాం, చాలా బాగా అనిపించింది నాకైతే. ఇక్కడే నైట్ స్టే చేయాలనిపించింది, కానీ చుట్టుపక్కల వాళ్ళు కష్టం అన్నారు. అలాగే ఇక్కడ రిసార్ట్స్ కూడా ఏమీ లేవన్నమాట. ఇది చాలా పల్లెటూరు. ఈ బీచ్తో ఈ ఊరికి ఎండ్ ఎండ్ అనమాట. బస్సులు కూడా రెగ్యులర్గా ఉండవు, వన్ అవర్కి ఒక బస్సు ఉంటుంది. లాస్ట్ బస్సు వచ్చి నైన్ అనమాట. ఆ నైన్ తర్వాత బస్సు అయితే ఉండదు. అది సెంటర్ మళ్ళీ బస్ స్టాండ్ వెళ్ళే బస్సు అనమాట. అది మిస్ అయితే ఇంకా మళ్ళీ బస్సులు మార్నింగ్ వరకు ఉండవు. కానీ వాన పడేలా ఉంది, సముద్రం అయితే అదిరిపోయింది, ఉరుములు మెరుపులు కూడా వస్తున్నాయి. ఫస్ట్ టైం నేను ఇంత దగ్గరగా సముద్రాన్ని ఇలాంటి తుఫాన్ టైంలో చూడడం అనమాట. నార్మల్ టైంలో ఎవరైనా చూస్తారు, కానీ ఇలాంటి తుఫాన్ టైంలో చూడడం అంటే సాహసం అనే చెప్పాలి.
వాంగ
చాలా డేంజర్ అంటే డేంజర్ అనమాట ఈ బీచ్. మీరు రీసెంట్గా న్యూస్లో కూడా చూడొచ్చు ఏం జరిగిందో కూడా ఇక్కడ పేపర్లో వేశారనమాట. నెల్లూరు జిల్లాకే చాలా భయం. పాపం చింటూగాడు లవ్ ఫెయిల్యూర్ అనుకుంటా, డల్లుగా దీనంగా బీచ్ వంక అలా చూస్తున్నాడు.
మీ ఇద్దరి దగ్గర వస్తున్నా.
వాంగ వాంగ.
మరీ హైలో పెట్టు. ప్రాబ్లం. ప్రాబ్లం.